రైతులందరికీ నమస్తే. నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, తెలంగాణ ప్రభుత్వం, యాదాద్రి భువనగిరి జిల్లా. ఈరోజు నేను నల్గొండ జిల్లా చింతపల్లి మండలం మేలచెరువు అనే గ్రామంలో ఒక రైతు పొలంలో భూగర్భ జల అన్వేషణ కోసం రావడం జరిగింది. అయితే చాలామంది రైతులకి ఈ నీటి విషయంలో, అంటే భూమి లోపల లభించే నీటిని భూగర్భ జలం అంటాము. ఇది రాళ్ళ సందులలో, క్రాక్స్లలో, ఫ్రాక్చర్స్లలో, జాయింట్స్లలో, ఫోల్డ్స్లలో, వెదరింగ్ కండిషన్లలో, లీనియమెంట్స్లలో ఇవి నిక్షిప్తమై ఉంటాయి. మట్టి పొరలలో నిక్షిప్తమై ఉంటాయి. దాన్నే మనం భూగర్భ జలం అంటాం. దీనికోసం జియాలజిస్టులు అయిన మేము చేసే విధానం ఏంటంటే, మీ భూమి లోపల మీ భూమి బార్డర్స్లలో జియో రిఫరెన్సెస్ తీసుకొని భువన్ మ్యాప్స్ తయారు చేసి ఎక్కడ బండ ఉంది, ఎక్కడ బండ కింద ఫ్రాక్చర్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి నిజమా కాదా, మరి పొరలు ఉన్నాయా, అవి ఎంత లోతులో ఉన్నాయి అనే విషయం తెలుసుకోవాలంటే మేము భూభౌతిక పద్ధతులని జియో స్కానర్ సహాయంతో స్కాన్ చేసి మ్యాప్స్ ప్రిపేర్ చేసి ఎంత లోతులో బండ ఉంది, బండ కింద ఏమైనా పొరలు ఉన్నాయా లేవా, మరి అవి నీటిని కలిగి ఉండొచ్చా లేదా, వాటి రెసిస్టెన్స్ ఏంటి అనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. మరి జియాలజిస్ట్ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందా అంటే వాళ్ళకి అనుభవం ఉంటుంది, జియాలజీ కోర్సులో చదివి ఉంటారు. ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ, మహా మహాత్మా గాంధీ యూనివర్సిటీ, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, ఐఐటీలలో చదివి ఉంటారు. పిహెచ్డి చేసి ఉన్న వాళ్ళు ఉన్నారు చాలామంది. సో వాళ్ళకి ఏదైతే చదువుతారో ఆ చదువు మీద వాళ్ళకి పూర్వీకులు రాసిన గ్రంథాలు, వీళ్ళు సొంత అనుభవం ద్వారా వచ్చిన ప్రయోగాల ద్వారా వచ్చిన ఫలితాలని బేరీజ్ చేసుకొని ఇంతకుముందు సర్వే చేసినప్పుడు ఎలాంటి రిజల్ట్స్ వచ్చాయి, గత పది సంవత్సరాల క్రితం డాటా ఏముంది, ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఉన్న డాటా ఏంటి అని వాటిని కంపేర్ చేసుకొని ఎలాంటి రాళ్ళల్లో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, మరి జలస్తరాలు భూమి లోపలికి భూగర్భ జలాలు లోపలికి అడుగంటిపోతున్నాయి ఎందుకు, మరి ఏ రకమైన ప్రయోగాలు చేయాలి, అక్కడ వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని రైతులకు చెప్తూ భూగర్భ జలాల సంరక్షణలో కూడా వాళ్ళకి ఎలాంటి కట్టడాలు కట్టుకోవాలంటే ఫారం పాండ్ కట్టుకోవాలన్నా, లేకుంటే ఎలాంటి చెట్లు పెంచాలి, ఎలాంటి బండరాళ్ళ సందుల దగ్గర వాటర్ చూడాలి అనే విషయాలని శాస్త్రీయ పద్ధతిలో చదివి మన వాళ్ళు మీ భూమిలో మీకున్న స్థలంలో పాయింట్లు చూడడం కోసం ప్రయత్నం చేస్తుంటారు. అంతేగాని భూమి లోపల ఉన్నదానికి ఎవరు బాధ్యులు కారు. అక్కడ ఎంత లోతులో ఫ్రాక్చర్స్ ఉన్నాయి, మరి ఇక్కడ ఈ సంవత్సరం వర్షాలు ఎలా పడ్డాయి, రీఛార్జింగ్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, భూగర్భ జలశాఖలో భూగర్భ జలమట్టం ఎంత ఎన్ని మీటర్ల మేరకు పెరిగింది, పెరిగిందా తగ్గిందా, ఏం జరుగుతుంది, వర్షపాతం ఎంత నమోదైంది అనే వాటిని బేస్ చేసుకొని మీ భూములలో ఉన్న బండరాలలో ఎలాంటి పగులు ఉన్నాయి, అవి నీటిని తీసుకున్నాయా లేవా, ఎన్ని మీటర్ల మేరకు బావులలో ఎండాకాలం వచ్చినప్పుడు బావులు ఎండిపోతాయి, మరి వానాకాలం వచ్చినప్పుడు వాళ్ళ బావులలో నీళ్ళు వస్తాయి, దాన్ని బట్టి వాటర్ టేబుల్ ఎంత ఉంది, ఎందుకు తగ్గుతుంది, ఎందుకు పెరుగుతుంది అనే విషయాలను మనం తెలుసుకోవచ్చు. ఇదన్నీ వానాకాలంలో వానలు పడతాయి కాబట్టి భూగర్భ జలాలు పైకి వస్తాయి. ఇప్పుడు సహజంగా నల్ల గ్రనైట్ ఉన్న రాళ్ళలోనే ఎక్కువగా నీటి ఎద్దడి ప్రాంతం ఉంటుంది. అలాంటి ప్రాంతంలో శీతలీకరణం అనేది అరవై నుంచి నూట ఇరవై ఫీట్లు, ఫ్రాక్చర్ జోన్స్ అనేవి రెండు వందల యాభై ఫీట్లలో మాత్రమే ఉంటాయి. అంతకుమించి రైతులు బోర్లకు వందల మీటర్లు వేస్తున్నారు. అలా వేస్తే ఆర్థికంగా నష్టపోవడంతో పాటుగా మానసికంగా కూడా వేదనకి గురవుతారు. కాబట్టి మీకు అందుబాటులో ఉన్న మీ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ అయ్యి ఉన్న అనుభవం ఉన్న జియాలజిస్టుల చేత వాళ్ళని డీడీ కట్టించుకొని, లేకుంటే మంచిగా సర్వే చేసే వాళ్ళని పిలిపించుకొని సర్వే చేసుకుంటే మీరు నష్టాన్ని తగ్గించుకోవచ్చు అని నా వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నా. ఫర్ మోర్ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి. సార్ ఇంకా ఎంత బాగా చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే నా దగ్గరకు వచ్చి వర్క్ నేర్చుకోవచ్చు. మీ భూముల్లో, మీ ఊర్లలో, మీ జిల్లాలో మీరు సేవ చేస్తారని కోరుకుంటూ మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్. నా phone number seven six five nine zero nine five four three zero and nine eight double six seven five two five zero seven. Thank you.